భగవద్గీత సారాంశం సామరస్యం అనగా సమన్వయం. ఇది బహుముఖమైనది. వ్యక్తికి కుటుంబానికి, కుటుంబానికి గ్రామానికి, గ్రామానికి రాజ్యానికి, రాజ్యానికి దేశానికి, దేశానికి మానవత్వానికి, మానవత్వానికి దైవత్వానికి మధ్య, దైవత్వానికి తత్వానికి మధ్య ఉండే సమన్వయం. ఇవన్నీ సామాన్య మానవులకు సరిగ్గా అర్థమైనా కాకపోయినా వాటిని ధర్మశాస్త్రాల ఆధారంగా ఆచరణలోకి తీసుకువచ్చే ప్రయత్నం చేశారు మన పూర్వీకులు. ఆధునిక కాలంలో ఫ్రెంచ్ విప్లవం, పారిశ్రామిక విప్లవం మానవ ఆలోచన రీతుల్లో అనూహ్యమైన మార్పు తెచ్చాయి. ప్రతి అంశాన్ని హేతువాదంతో విశ్లేషించి చూడటం మొదలైంది. ఈ హేతువాద శాస్త్రీయ దృక్పథం మానవుడిలో ఎన్నో అద్భుతాలు సృష్టించింది. అయితే దీనివల్ల భౌతిక ఆవేశాలు, మానసిక అశాంతి పెరిగి మనిషికి మనిషికి మధ్య అగాధాలను కల్పించి మనిషిని ప్రమాదంలోకి నెట్టివేసింది. మానవ మేధస్సు కూడా కొన్ని పరిమితులు ఉంటాయని గ్రహించలేకపోవడం ఒక దౌర్భాగ్యం. ఈ విషయాన్ని ఫ్రెంచ్ శాస్త్రవేత్త పాస్కల్ బైల్జ్ బుద్ధికి అందని రహస్యాలు ఎన్నో హృదయానికి తెలుసు అని చాటి చెప్పాడు. మతము, శాస్త్రీయ విజ్ఞానము సమ్మిళితమయ్యే శుభ ముహూర్తం దగ్గర పడుతున్నది. గీత ఒక మతానికో సాంప్రదాయాలకో చెందినది కాదు. గీతా ధర్మం అన్ని కాలాలకు, అన్ని దేశాల వారికి ఆదరణీయం మాత్రమే కాదు, అనుసరణీయం కూడా. గీతను ఒక మత గ్రంథంగా పారాయణ చేయడం కన్నా ఒక సామాజిక శాస్త్రంగా ప్రచారం చేయడం వల్ల ఎక్కువగా లోకానికి ఉపకారం జరుగుతుంది. భగవద్గీత ప్రతిపాదించిన ప్రధాన అంశం ఆంతరంగిక మత సాధన. ఏ మతంలో అయినా రెండు దశలు ఉంటాయి. మొదటి దశ ఎంతో ప్రధానమైనది. అది ఆత్మానాత్మ వివేకం. ఈ వివేకాన్ని వ్యక్తి తనకు తానుగా ప్రయత్నించి సాధించుకోవాలి. ఇదే ఆంతరంగిక మత సాధన. ఈ సాధన సమయంలో వ్యక్తికి తోడ్పడేందుకు కొన్ని నియమాలు, నిష్ఠలు, పద్ధతులు సూచించబడ్డాయి. కార్యాచరణలో గీత ప్రబోధించిన రెండవ అంశం చూద్దాం. వాస్తవానికి కర్మ చేయకుండా ఒక్క క్షణం గడవదు. అయితే ఆ కర్మ ఎలాంటిదై ఉండాలన్నదే ప్రశ్న. దొంగతనం చేయడం కూడా ఒక కర్మ. అయితే అలాంటి కర్మల వల్ల వ్యక్తికి సమాజానికి కీడు జరుగుతుంది. అందువల్ల ధర్మబద్ధమైన కర్మలు చేయమని గీతావాక్యం చెబుతున్నది. మార్క్స్ సిద్ధాంతం ప్రకారం ప్రపంచంలో కొందరు శ్రమ పడేవారు, మరికొందరు ఆ శ్రమను దోచుకునేవారు ఉన్నారు. వీరి ఇద్దరి మధ్య యుద్ధం అనివార్యం. అదే వర్గ సంఘర్షణ. అందరి శ్రమను అందరూ కలిసి అనుభవించాలి. మార్క్స్ దీన్ని సామ్యవాదం అన్నాడు. భగవద్గీత దీనిని కార్యాచరణ అని అన్నది. అందుకే 5000 సంవత్సరాలకు పూర్వమే మన శాస్త్ర విజ్ఞానం ఒక అడుగు ముందుకు వేసి ఏ వ్యక్తి అయినా తాను చేసిన కర్మ యొక్క ఫలితాన్ని తాను కోరుకోకూడదని, ఫలానుభవాన్ని భగవంతునికి అర్పించాలని సూచించింది.
భగవంతుడు అంటే సృష్టి. సృష్టిలోని ప్రతి అణువు భగవంతుడే. భగవదర్పణం చేయటం అంటే ఏ సృష్టిలో తాను జీవిస్తున్నాడో ఆ సృష్టికి ఎలాంటి ప్రతిఫలం లేకుండా కర్మఫలాన్ని అర్పించటమే. అలాంటి భగవద్భావనే నేటి సామాజిక స్పృహకు అర్థం. ఈ రెండు భాష వేరైనా భావం ఒక్కటే. అయితే సామాజిక స్పృహ కేవలం మనుషులకు మాత్రమే పరిమితమైంది. భగవద్భావన సమస్త సృష్టికి సంబంధించినది. మానవుడు తాను సంపాదించిన భౌతిక విజ్ఞాన మదంతో తనను తాను సర్వనాశనం చేసుకుని తిరిగి కొండ గుహలోకి పోకుండా ఉండాలంటే భగవద్గీత ప్రబోధం మనకు ఎంతైనా తోడ్పడుతుంది.